నమస్తే విజన్ ఇండియా న్యూస్ కి స్వాగతం కాంగ్రెస్ పార్టీ మెదక్ ఎంపీ అభ్యర్థి నీలం మధు గెలుపు ఖాయమని గజ్వేల్ పట్టణ కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి నక్క రాములుగౌడ్ అన్నారు సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ పరిధిలోని సంఘపల్లిలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఇంటింటి ప్రచారాన్ని నిర్వహించారు సందర్భంగా కాంగ్రెస్ నేతలు నక్క రేగుండ నక్క రాములుగౌడ్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ మెదక్ ఎంపీ అభ్యర్థి నీలం మధు గెలుపు కోసం ఇంటింటి ప్రచారాన్ని నిర్వహించడం జరిగిందని ఏ ఇంటికి వెళ్లినా కాంగ్రెస్ పార్టీకి ఓటు వేస్తామని హామీని ఇస్తున్నారని పేదల సంక్షేమం కోసం కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీకే సాధ్యమని బీసీ సామాజిక వర్గానికి చెందిన నీలం మధు గెలుపు ఖాయమని ధీమాను వ్యక్తం చేశారు కార్యక్రమంలో గజ్వేల్ పట్టిని యూత్ కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మన్ని కృపానందం మల్లేష్ చంద్రం అరుణ్ కుమార్ సత్యనారాయణ ముత్యాలు నరసింహు శేఖర్ తదితరులు పాల్గొన్నారు విస్తృతంగా జరుగుతుంది గడక గడప గడపకు తిరిగి ప్రచారం చేయడం అనేది జరిగింది ఇంటింటికి చాలా స్పందన ఉంది గ్రామం మొత్తము గ్రామం మొత్తము ఒకే తాటిపై నిలబడి చేతి గుర్తుకు ఓటేస్తా అని ముక్త ముక్తకంఠంతో చెప్పడం అనేది జరుగుతుంది చేయి గుర్తుకు ఓటేసి ఈ బూత్లో మా మెజార్టీ అనేది నిరూపిస్తామని మేము తెలియజేస్తాం ఖచ్చితంగా చేతి గుర్తు మీద ఓటేసి పెద్ద మెజార్టీ ఈ బూత్లో వన్ నూట నలభై రెండు బూత్లో పెద్ద మెజార్టీ తెప్పిస్తామని మేము అనుకుంటున్నాం ఖచ్చితంగా ఊరు మొత్తం చేయి గుర్తుకే ప్రపోజల్ చేసింది చేతి గుర్తు మీదనే ఓటేస్తాను అని ప్రతి ఒక్క ప్రతి ఒక్క ఆడపిల్ల ప్రతి ప్రతి ఒక్క మహిళ ప్రతి ఒక్క బిడ్డలు అందరూ కలిసి ముక్తకండగా చేతి గుర్తుకే ఓటేసి గెలిపిస్తామని చెప్పడం జరుగుతుంది ఖచ్చితంగా చేతి గుర్తు మీద ఓటేసి అఖండ మెజార్టీ ఈ బూత్లో రావడం అనేది జరుగుతుందని నేను తెలియపరుస్తుంది